Eluru జిల్లా ఏలూరు నగరంలోని దొండపాడు గ్రామంలో ఈరోజు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల వన సమారాధన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సమావేశంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఎస్ఆర్ పెద్దబాబు, పలువురు పెద్దలు పాల్గొని ఏలూరు నగరంలో పనిచేసిన విలేకరుల ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జర్నలిస్టు సంఘం నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసనసభ్యులకి, అదేవిధంగా పలువురు రాజకీయ నాయకులకి ఘనంగా సత్కరించారు.
ఆ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మాణిక్యరావు గారు, ఇంకా గౌరవనీయులు రాజు గారు, రఘు గారు, ఇంకా జర్నలిస్టులందరూ మిత్రులందరి తరఫున సాధారణంగా వారికి ఆహ్వానం పలుకుతూ, అలాగే సాక్షి కిషోర్ గారు, గౌరవ శాసనసభ్యుల్ని.
ఎక్కువ మంది జర్నలిస్టులు మిమ్మల్ని మేము పొగడవసరం లేదు. కాకపోతే వాస్తవంగా ప్రజల్లో ఉన్న నానుడు ఏమైతుందో అదే మీకు మేము కూడా కితాబుగా చెప్తున్నాం. మీరంత బాగా పనిచేస్తున్నారు అంటే మీలాంటి వాళ్ళు, పెద్దబాబు గారు, లేకపోతే నాయుడు గారు, సూర్య వెంకటరత్న నాయుడు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కార్యకర్తలు నచ్చ చెప్పి వివాదాలు లేకుండా సౌమ్యం పరిచి దాని అందరూ మళ్ళీ అవతల లేకుండా సాటిస్ఫై చేసి మంచిగా పంపించే. నిజంగానే ఎమ్మెల్యే గారు వాస్తవానికి దగ్గరగానే ఉంటారు. మరి దగ్గరగా మనం అందరం చూస్తున్నాం కదా ఇప్పటికి. మరి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే ఎలాగున్నా.
జర్నలిస్టుల యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో మా నియోజకవర్గంలో వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు దీంట్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, జర్నలిస్టులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క మీడియా మిత్రుడు మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రభుత్వం ఒక్కొక్కరికి మూడు సెంట్లు స్థలం లేనటువంటి వాళ్ళకి, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి మన ఏలూరు జిల్లా తరఫున మీకు మూడు సెంట్ల కాడికి స్థలం ఇప్పించడానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి ద్వారా, జిల్లా మంత్రి గారి ద్వారా ప్రయత్నం చేసి ఈ ఎలక్షన్ కూడా అవ్వగానే మీకు భూమి చూపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటి నుంచో కష్టపడి అనేక విషయాలను వెలుగులో తీసుకొచ్చడంలో మీరందరూ భాగస్వాములై.
అంటే కలం గొప్పదనేది జర్నలిస్ట్ కి ప్రతి ఒక్కడు కూడా భయపడాలి. అటువంటి కాలం నుంచి మరి ఈ రోజున జర్నలిజం అనేసరికి ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూస్తానే ఉన్నారు. వాస్తవాలు రాయడంలో తప్పు లేదు. వాస్తవాలు ఈ రోజున కొన్ని తెలుసుకున్నాక రాస్తే బాగుంటుంది అనేది. కానీ రేటింగ్ కోసం ఏదైతే కొన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఇది చూస్తారులే అని చెప్పి కాంపిటీషన్ పెరిగిపోయిన దాని మీద అందరూ కూడా రాయటం జరుగుతుంది. మరి అవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఏదైతే అంటే నేను కూడా జర్నలిస్టాన్ని బాగా గౌరవించే వ్యక్తిని. నాకు నాకు రాజకీయాల్లోకి రావడం అసలు అనేది ఇష్టం లేకపోయినప్పటికీ కూడా నేను ప్రశ్నించే నాయకుడిగా ఉండేవాడిని. ఎప్పుడైనా సరే బుజ్జి గారు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కూడా కొన్ని పనుల విషయంలో పెదబాబు గారిని ఆయన్ని కొన్ని ప్రశ్నించిన విషయాలు బోల్డన్ని ఉన్నాయి. వాళ్ళ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో వాళ్ళు చేస్తున్నప్పుడు కార్లేసి తిరుగుతున్నారు, మీకు ఓట్లు పడవని చెప్పాను నేను. వాళ్ళకి పడవని చెప్పాను నేను. ఆ రోజు ఆ రోజున ఓడిపోతారని చె- చెప్పాను. వాళ్ళు అయ్యే రకరకాల ఏదైతే చేసినా కూడా వాళ్ళు మీరు మీరు మీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడం అనేది నిస్సంకోచంగా చెప్పాను ఆ రోజునే. అలాగే ఎందుకనంటే వాస్తవాలు మనం తెలుసుకుని వాస్తవాలు పైన మనం వెళ్ళవలసింది ప్రజలకు ఏది కావాలనేది. ఎందుకనంటే ప్రజల్ని మనం చేయాల్సింది మాటలతోనూ మభ్య పెడతాం కాదు, ప్రజలకి చేస్తామన్న నమ్మకాన్ని మనం అంతా కూడా కల్పించాలి. దాంట్లో చాలా కష్టతరమైంది రాజకీయం. ప్రజలను మెప్పించాలంటే అనేక పనులు చేయాలి, వాళ్ళని నమ్మించాలంటే వాళ్ళకి మన మీద నమ్మకం కలిగించేటట్టుగా చేయాలి. అన్ని కూడా ఉన్నాయి.